Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారు ధరలు చూస్తుంటే కనుక గంగోలు ఎత్తిచ్చేస్తున్నాయి కదా ఫ్రెండ్స్. పసిడి ప్రియుల్ని భయంకరంగా భయపెట్టేస్తున్నాయి కదా. ఎలా ఉన్నాయో ధరలు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. రోజు రోజుకి ఊహించిన విధంగా బంగారు మలుపులు అయితే తిరుగుతున్నాయి. అలాగే ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, అలాగే మధ్యలో రేటు పెరిగినా తగ్గినా కంపల్సరీ వీడియో అనేది వస్తూ ఉంటుంది. బయట షాపుల వద్ద రేట్లు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా సేమ్ టు సేమ్ రేట్లు అలాగే వస్తూ ఉంటాయి. తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఇంకా లేట్ ఎందుకు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం 8,035 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ వచ్చి సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 64,280 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు తులం చూసుకుంటే కనుక 80,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 87,650 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 70,120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 1 గ్రాము చూసుకుంటే కనుక 24 క్యారెట్ల బంగారం 8,765 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే గ్రాము 10,000 దాటుతుందని అంటున్నారు ఫ్రెండ్స్. ఎంతవరకు నిజమో చూడాలి. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి 1,07,000 వద్ద సేల్ అవుతుంది.